భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. స్వామివారు పెంచలకోన అడవుల్లో సంచరిస్తూ ఉన్న రోజుల్లో అక్కడ ఏళ్ల తరబడి తపస్సు చేసి ఆ తర్వాత దేశమంతా తిరిగి అనేక దేవాలయాలు సందర్శించుకున్నానని స్వామివారు అప్పుడప్పుడు తన భక్తులకు చెప్పేవారు. అప్పట్లో పెంచలకోన దివ్యక్షేత్రాన్ని అనేక సార్లు సందర్శించుకోవడమే కాక అక్కడే ఎంతో కాలం ఉన్నారు స్వామి. ఆ తర్వాత స్వామివారు కంచికి వెళ్ళి అక్కడున్న ఆలయాలని దర్శించుకున్నారు. ఆ తర్వాత గ్రామాల్లోకి వచ్చి తిరుగుతున్న రోజుల్లో శ్రీ వెంకయ్య స్వామివారు తన భక్తులకు తరచూ దేవాలయాల విశిష్టతను గురించి చెప్తుండేవారు. దేవాలయాలను దర్శించుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుందని, ఎలాంటి కష్టాలున్నా ఆ భగవంతుని దయతో కష్టాలు తీరిపోతాయని పదే పదే చెప్పేవారు. ఒకసారి స్వామివారు చెర్లోపల్లి గ్రామంలో ఉన్నారు. ఉన్నట్లుండి తన శిష్యుడైన గోపాలయ్యతో, అయ్యా, మనం తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని చూడాల్సి ఉందయ్యా అన్నారు. అయితే ఆ సమయానికి గోపాలయ్య వద్ద డబ్బులేమీ లేవు. స్వామి, తిరుపతికి వెళ్ళడానికి మన వద్ద డబ్బులు లేవు, ఎవరి వద్దనైనా చేబదులు తీసుకోవాలి అన్నారు గోపాలయ్య చిన్నగా. అవన్నీ వచ్చే దారిన వస్తాయిలేయ్యా, ముందు మనం బయలుదేరాలి కదయ్యా అన్నారు స్వామివారు హడావిడిగా. అంతే, గోపాలయ్య ఇక మారు మాట్లాడకుండా స్వామివారితో నడుస్తూ తలుపూరుకు బయలుదేరారు. తలుపూరు నుంచి గూడూరుకు బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి వెళ్ళాలి. ఒకవేళ బస్సు వచ్చినా ఆ బస్సు ఎక్కితే చేతిలో డబ్బులు లేవు. ఛార్జీ అడిగితే ఏమవుతుందో ఏమో అని గోపాలయ్య మనసులో ఆందోళన చెందుతూనే ఉన్నాడు. ఆ విషయాన్ని స్వామివారితో చెప్పే సాహసం చేయలేక మౌనంగా స్వామివారితో పాటు నిల్చుని ఉన్నారు. బస్ ఇంకా రాలేదు. అయితే కాసేపటికి ఒక కారు వచ్చి ఆగింది. కారులో ఉన్న వారంతా స్వామివారిని చూసి గబగబా కారులోంచి దిగారు. బచ్చల ఆదెమ్మ అనే భక్తురాలు వెంకయ్య స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఇలా దారిలోనే స్వామివారు కనిపించడం చూసి ఆశ్చర్యపోతూ కారు దిగి స్వామికి దండం పెట్టింది. ఆ తర్వాత, స్వామి, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగింది. ఇక్కడి నుంచి బస్సు ఎక్కి గూడూరు దాకా వెళ్ళి అక్కడి నుంచి తిరుపతికి వెళ్ళాలని స్వామివారు చెప్పారు అన్నారు గోపాలయ్య. అయ్యో, బస్సు ఎందుకు, మా కారులో రండి అంటూ స్వామివారిని ఆహ్వానించారు ఆవిడ. అలా స్వామివారిని గోపాలయ్యను ఆమె తన కారులో ఎక్కించుకుని గూడూరు బస్టాండులో దింపింది. ఆ తర్వాత స్వామివారికి పాద నమస్కారం చేసుకుని దారి ఖర్చులకని 200 రూపాయలు గోపాలయ్య చేతిలో పెట్టారావిడ. ఆ డబ్బుతో వారు తిరుపతికి చేరుకున్నారు. చూడండి, సర్వజ్ఞులైన స్వామివారికి ఈ విషయం ముందే తెలుసు కనుక చేతిలో డబ్బులు లేకున్నా తిరుపతి యాత్రకు బయలుదేరమని చెప్పారన్నమాట. ఇలాంటి లీలలు స్వామివారి వద్ద నిత్యము జరుగుతూనే ఉంటాయి. అంతేకాదు, తిరుపతికి వెళ్ళాక వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా వారికి సులభంగానే జరిగింది. తిరుపతి నుంచి తిరుమల కొండకి చేరుకున్న స్వామివారికి కానీ గోపాలయ్యకు కానీ అక్కడ తెలిసిన వారెవరూ లేరు. అయితే వారు తిరుమలకు చేరుకోగానే తిరుమల దేవస్థానంలో పనిచేసే ఒక ఉద్యోగిని ఎవరో ఎదురొచ్చి వెంకయ్య స్వామి వారిని చూడగానే ఎంతో సంతోషంతో ఆహ్వానించి నేరుగా శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలోనికి ఇద్దరినీ తీసుకుని వెళ్ళి దర్శనం చేయించడం ఒక అపూర్వ సంఘటన. పుణ్యాత్మురాలైన ఆ ఉద్యోగిని ఎవరో ఏమో స్వామివారికే ఎరుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క మంచి సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓం నారాయణ ఆది నారాయణ.